నేను రాజన్న సిరిసిల్ల జిల్లా ప్రజానికానికి, నేతన్నలకు, రైతన్నలకు, మహిళాతల్లులకు, యువకులకు, రాజన్న భక్తులకు విజ్ఞప్తి చేస్తున్నా, మీరందరూ కూడా బుధవారం ఇరవై తేదీ పది గంటల ముప్పై నిమిషాల వరకే రాజన్న ఆలయ పరిసరం ఉన్నటువంటి బహిరంగ సభ వేదిక వద్దకు వచ్చి ఆ సభను విజయవంతం చేయడం ద్వారా, ఆ సభ వేదిక ద్వారా మన జిల్లాను అన్ని రంగాలు ముందుకు తీసుకొని పోవడానికి ఉపయోగపడే వేదికగా మలుచుకుందాం, మార్చుకుందాం. గౌరవ ముఖ్యమంత్రి గారికి మన ప్రాంత సమస్య చెప్పుకోవడానికి కోసం ఉంటుందనే మాట ఈ సందర్భంగా చెప్తూ అందరు రావాలని ఈ సందర్భంగా ఆహ్వానిస్తూ, ఈరోజు సిరిసిల్ల నియోజకవర్గం సంబంధించి ముఖ్య కార్యకర్తలు, నాయకులు, మా మండల ప్రెసిడెంట్లు, బ్లాక్ ప్రెసిడెంట్లు, జిల్లా రాష్ట్ర స్థాయి నాయకత్వంతో మాట్లాడడం కోసం ఇక్కడ ఏర్పాటు చేసుకున్నాం సమావేశాన్ని. రేపటి రోజు కూడా మీ ద్వారానే విజ్ఞప్తి చేస్తున్నా, రేపు ఉదయం పది గంటలకు వేములవాడలో రాజన్న సిరిసిల్ల జిల్లా స్థాయి congress party సమావేశాన్ని కూడా మరొకటి ఏర్పాటు చేయడం జరిగింది. దీనికి ముఖ్య అతిథిగా పెద్దలు పొన్నం ప్రభాకర్ గారు, బీసీ సంక్షేమ శాఖ మాత్యులు వస్తున్నారు. అదేవిధంగా చొప్పదండి శాసనసభ్యులు మేడిపల్లి సత్యం గారు, మానకొండూరు శాసనసభ్యులు కవ్వంపల్లి సత్యనారాయణ గారు కూడా రావడం జరుగుతుంది. ఇటీవలనే గ్రంథాలయ సంస్థ చైర్మన్ అయినటువంటి సత్యనారాయణ గారు కూడా, అదేవిధంగా వేదిక మీద పెద్దలు కూడా రావాలని ఆ కార్యక్రమం ద్వారా కూడా ఇరవై తేదీన సభను ఏ విధంగా విజయవంతం చేయడానికి తీసుకున్న ఏర్పాట్ల కోసం కూడా ప్రయత్నం జరుగుతుంది. కాబట్టి ఆ సభను విజయ ఆ కార్యం రేపటి రమ్మని ఈ సందర్భంగా నేను ఆహ్వానిస్తూ, మరో మరో అంశాన్ని ఈ సందర్భంగా పద్దెనిమిది జూన్ రెండు వేల పదిహేనులో ఏటా వంద కోట్లు రాజన్న ఆలయానికి ఇస్తా అని చెప్పని రాజన్న ఆలయానికి అనా పైసలు ఇవ్వలే శటకోపం పెట్టిండు దేవుడికి కేసీఆర్ గారు, కేటీఆర్ గారు. అదేవిధంగా ముంపు గ్రామాల ప్రజలకు ఆశల పల్లెకిలోకి కేసీఆర్ డబుల్ బెడ్రూమ్లకు ఐదు లక్షల నాలుగు వేల రూపాయలు ఇస్తున్నా, మీరు ఎక్కడైనా నిర్మాణం చేసుకోండి అంటే నాకు బాగా గుర్తు, ఆ రాత్రి ఆ పదకొండు పన్నెండు గ్రామాల్లో రాత్రి పది గంటలకు పటాకులు కాల్చారు. ఎందుకని దర్వాజాలు తీసి చూస్తే మా ప్రజలు కేసీఆర్ మనం డబుల్ బెడ్రూమ్ ఐదు లక్షల నాలుగు వేలు సిలిండర్ చెప్పి సంతోషపడ్డారు. మేము కూడా సంతోషపడ్డాం. తెల్లవారి పాలాభిషేకాలు అటు కేటీఆర్ ఇటు కేసీఆర్, మరు తెల్లారి పట్టు శాలువలతో శాసనసభ్యులకు సన్మానాలు. కానీ రెండు వేల పదిహేడు నుంచి ఇరవై మూడు వరకు ఎనిమిదేళ్ళ అధికారంలో ఒక్కరికి కూడా బెడ్రూమ్ ఇవ్వాలి. ఆ సందర్భంలో ముంపు గ్రామాల ప్రజల పక్షాన congress party పోరాటం చేసిన క్రమంలో పెద్దలు రేవంత్ రెడ్డి గారు పీసీ అధ్యక్షుని హోదాలో వారికి ఒక భరోసాను కల్పించడానికి వాళ్ళ ఉద్యమంలో పాల్గొన్నాడు. బస చేసిండు ఒకరోజు సంఖ్య రుద్రవరం మధ్యలో రాత్రి నిద్ర చేసిండు. భట్టి విక్రమార్క గారు సీఎల్పీ నాయకుడిగా వచ్చి భరోసాను కల్పించిండు.
పెద్దలు పొన్నం ప్రభాకర్ గారు, శ్రీధర్ బాబు గారు, ఇప్పుడు మంత్రులు ఉన్నటువంటి అడ్డు లక్ష్మణ్ కుమార్ గారు, whip గా ఉన్నటువంటి పెద్దలు ఎమ్మెల్సీ జీవన్ రెడ్డి గారు, ఈ విధంగా అందరం కూడా ముంపు గ్రామాల ప్రజల కారణంగా అండగా నిలబడి ప్రజా ప్రభుత్వం ఇందిరమ్మ రాజ్యం రాగానే మీకు ఇల్లు ఇచ్చేటువంటి కార్యక్రమం చేస్తున్నానని ఇచ్చిన మాటకి ఈరోజు కట్టుబడి ఏదైతే ఇరవై తేదీన ఉదయం పదిన్నరకు వేములవాడకు వస్తున్న రేవంత్ రెడ్డి గారు మరి మనం ఇచ్చిన మాట ప్రకారం ముందుకు పోవాలని చెప్పండి. ముంపు గ్రామాల నిర్వాసితులకు నాలుగు వేల ఆరు వందల తొంభై ఆరు ఇండ్లు డబ్బు రూపాయలు చూస్తే రెండు వందల ముప్పై ఆరు కోట్ల ఎనభై లక్షల రూపాయల నిధుల్ని నిన్నటి రోజు ఆ ముంపు గ్రామాలకు సంబంధించినటువంటి వారికి ఇందిరమ్మ ఇళ్ళ కింద ఒక్కొక్కరికి ఐదు లక్షల రూపాయలు మంజూరు చేసిండు. ఇది ప్రజాప్రభుత్వం అని చెప్తున్నారు. ముంపు గ్రామాల ప్రజల చిరకాల కోరిక మా నిర్వాసులను ఆదుకుంటుంటే పట్టించుకున్న పాపాన ఆనాటి ప్రభుత్వం పోలేని సందర్భంలో ఈరోజు మేము పది మాసాలు ప్రభుత్వం వచ్చి ప్రజలు కష్టాలు ఉన్నారు కాబట్టి ఇవ్వాలని చెప్పండి. ఈరోజు కేటీఆర్ గారు, కేసీఆర్ గారు దీనిపైన అభినందనలు చెప్పాలని చెప్తున్న ఈ ప్రభుత్వానికి మీ ద్వారా నేను కోరుతున్నా. మా హయాంలో చేయలేకపోయినాం, మీరు ఇంత మంచి కార్యక్రమం చేస్తున్నారు, మీకు అభినందనలు ధన్యవాదాలు అని చెప్పి చెప్పాల్సినటువంటి సందర్భం ఉందో అంటున్నా. మంచి పని చేస్తే మేము మద్దతు ఇస్తామన్నారు కదా. మీ హయాంలో నేతలు అభివృద్ధి తీసుకురాలే, మీ హయాంలో రాజన్న ఆలయానికి అభివృద్ధి తీసుకుపోలేరు. ఈరోజు నేను ఒకటే మీ అందరికీ విజ్ఞప్తి చేస్తున్నా, తప్పనిసరిగా ఈ జిల్లాను అన్ని రంగాల్లో కూడా అభివృద్ధి పథంలో తీసుకొని పోయేటువంటి కార్యక్రమాన్ని అమలు చేస్తామన్నమాట, ఇచ్చిన మాట కట్టుబడి ఉంటామన్నమాట ఈ సందర్భంగా నేను మీ అందరికీ కూడా తెలియజేస్తూ రాజన్న సిరిసిల్ల జిల్లా ప్రజానికానికి నేను విజ్ఞప్తి చేస్తున్నా. బుధవారం ఇరవయో తేదీ పదిన్నరకు రాజన్న ఆలయానికి వచ్చి శ్రీ రేవంత్ రెడ్డి గారి సభను విజయవంతం చేయవలసిందిగా, ఆ ప్రారంభోత్సవాలు శంకుస్థాపన కార్యక్రమాన్ని విజయవంతం చేయవలసిందిగా మీ అందరు కూడా విజ్ఞప్తి చేస్తున్న ఇదే మా ఆహ్వానంగా భావించి మీరు అందరూ రావాల్సింది కోరుతున్నా. అందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు.